ఎస్ఎల్‌బీసీ ఘటనపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. టన్నెల్ వద్ద మంత్రుల వ్యవహారం చూసి ప్రజలు అసహ్యించుకుంటున్నారన్నారు జగదీష్ రెడ్డి. ప్రాజెక్టుపై అవగాహన లేక పరువు తీసుకుంటున్నారన్నారు. వాటర్లో నీళ్లు కలవటం వల్ల ప్రమాదం జరిగిందని మంత్రి అంటున్నాడని, గోడకు చెవులు పెట్టడం, సొరంగ మార్గంలో ఫోన్ రింగ్ అవుతుందని చెబుతూ వింత వింతగా ప్రవర్తిస్తున్నాడని మండిపడ్డారు.
విలువైనవి. ఈ విషయంలో వారం రోజులుగా మేం ప్రధాన ప్రతిపక్షంగా వాస్తవానికి అక్కడికి వెళ్తే ప్రభుత్వం మీరేదో ఆటంకం కలిగిస్తున్నారు, మేము తీసుకుంటున్న సహాయక చర్యలకు అని చెప్పి మా మీద విమర్శలు చేసే అవకాశం ఉంది. కాబట్టి వారం రోజులు సమయం ఇచ్చినాం. మాకు కూడా సమానమైన బాధ్యత ఉంది ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి విషయం పైన. కాబట్టి మేము ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ బృందంగా సంఘటన జరిగిన ప్రాంతానికి వెళ్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం తీసుకుంటున్న సహాయక చర్యలు ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి, ఇప్పటివరకు ఏం పురోగతి ఉంది, మేము ఏం సూచనలు చేయొచ్చు ప్రభుత్వానికి, ప్రతిపక్షంగా మా సహకారం అందించడానికే మేము అక్కడికి వెళ్ళటం జరుగుతూ ఉంది. మేము ఏమంటున్నాం, ఇప్పటివరకు మేము ఏం ఆటంకాలు కల్పించలే, లేకపోతే ఇంకోటి చేయలే, మేము ఇంకోటి అనలే. పోయే మంత్రులు కూడా సోయి లేకుండా, ఓ పద్ధతి లేకుండా వెళ్ళి మాట్లాడే మాటలు వాస్తవానికి ఆ సమయంలో మనం ఎట్లా ఉండాలి, ఎంత ఓదార్పు కలిగించే విధంగా ఉండాలి ఆ కుటుంబాలకి. కానీ అట్లా లేకుండా మన వీడియోలలో చూస్తూ ఉన్నాం. ఏముంటుంది అది, గోడకు చెవులు పెట్టి వినడం చిల్లరగా, అది సెల్ ఫోన్ పనిచేస్తుందని చెప్పడం, అది వాటర్ నీళ్ళు కలిసినాయని చెప్పడం, మచ్చ తెచ్చే విధంగా జోకర్లు అయ్యే విధంగా వీళ్ళు ప్రవర్తించే విధానం చూస్తే కొంచెం బాధ కలుగుతుంది.